హలో మాల చలో తిరుపతి అని రాయలసీమ మాల జేఏసీ తరపున గొప్ప మాల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం మార్చి 23వ తేదీ ఆదివారము నెహ్రూ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో ప్రతి ఒక్క మాల సోదరుడు పార్టీలకు అతీతంగా వాళ్ళు ఏ పార్టీనైనా ఉండండి, మాకు సంబంధం లేదు. ఇది మాలలకు ఆత్మ గౌరవ సభ. ప్రతి ఒక్క మాల యువకులు కానీ, ఉద్యోగస్తులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయాల. ఇది మన మాల కులస్తులకు సంబంధించిన సమస్య. ఈరోజు మనం మీటింగ్ కానీ రాకపోతే మన బిడ్డల భవిష్యత్తు చాలా అంధకారంలో వెళ్ళిపోతారు. దయచేసి మన రాయలసీమలో కానీ ప్రత్యేకంగా తిరుపతి, చిత్తూరు జిల్లాలో మాలలకు అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను, వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాను. ఈ కార్యక్రమం కానీ మనం జయప్రదం చేసుకోకపోతే మన పిల్లల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతాం. దయచేసి మనకు రాజ్యాంగం పైనే పెద్ద ప్రమాదం జరుగుతూ ఉంది. ఇది రాజకీయ పక్షాలు కాబట్టి దయచేసి ఇది ఒక పొలిటికల్ సమావేశం కాదు. ఇది మాల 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 వర్గాలకు చెందిన వాళ్ళది. ఏ పార్టీలో ఉండండి మీరు, దయచేసి 30 జయప్రదం చేయాలని మరీ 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 విజ్ఞప్తి చేస్తూ వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాను. జై హింద్, జై భీమ్.
కులం పునాదుల మీద జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేమని చెప్పి అంబేద్కర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. కులాన్ని వదిలేసి బతకడానికి సమాజం సిద్ధం కావాలని కులాన్ని త్యజించమని అంబేద్కర్ గారు చెప్తే, అభివృద్ధి వచ్చిన తర్వాత రిజర్వేషన్లే తీసేయండి అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పిన మాట నిజమైతే, ఒకవైపు కేంద్ర ప్రభుత్వము ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ ఈ రిజర్వేషన్లు ఎట్లా పెరికేయాలా అని చెప్పి కుట్ర చేస్తూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఒక్క జాతి బాగుపడిపోయింది అన్న ఒక అబద్ధాన్ని తెరపైకి తెచ్చి ఈరోజు అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి దళితులను విడగొట్టి ఒకవైపు రిజర్వేషన్ వద్దనే పార్టీతో సావాసం చేస్తారు, మరొక వైపు రిజర్వేషన్లలో ఉన్న వాళ్ళందరినీ విడదీసి ఏబిసిడీలుగా కొట్టి వీళ్ళని దూరం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మా సమస్య, మాలలుగా మా సమస్య ఏంటంటే, మీరు మమ్మల్ని తిడతా అన్నారు, మీరు మమ్మల్ని దూషిస్తున్నారు, మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు, మేము దోపిడీదారులుగా చిత్రీకరించి సమాజంలో అంతర్భాగంగా కలిసిపోయి అందరితో కలిసి ఉండాలని భావనతో మేము ఏ రోజు బయటకు రాకోకుండా అందరితో కలిసిపోయే మనస్తత్వం కలిగిన మాలల్ని ఈరోజు దొంగలుగా మాట్లాడడం ద్వారా మా ఆత్మగౌరవ సమస్యగా మొదలైంది. కాబట్టి మేము ఐకమత్యం పెంచుకొని మేము ఐక్యంగా ఉండి ఈ సమాజంలో మా కథ ఏందో మళ్ళీ చూపించడం కోసమే ఆత్మగౌరవ సభగా 23వ తేదీ ఆదివారం రోజు మేము నెహ్రూ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో సభను ఏర్పాటు చేయదలుచుకున్నాము. కాబట్టి రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రతి మాలపల్లెల నుంచి, దళిత వాడల నుంచి మాలలందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది కేవలం రిజర్వేషన్ల రాజకీయ పోరాట సమస్య కాదు, ఇది ఆత్మగౌరవ సమస్య. మమ్మల్ని సమాజం నుంచి దొంగలుగా, దోపిడీదారులుగా చిత్రీకరించి మిగతా సమాజానికి మమ్మల్ని దూరం చేసే కుట్ర చేస్తున్నారు. మేము సమాజంలో అంతర్భాగంగా బతకాలనుకుంటున్నాం కాబట్టి మా యొక్క సత్తా ఏంటో చాటడానికి కోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అందరూ తప్పకుండా రావాలని చెప్పి మాలలందరికీ జేఏసీ తరపున విజ్ఞప్తి చేస్తున్నా.